హలో అండి, welcome to Nari's Kitchen. ఈరోజు మన వీడియోలో bendakaya pulusu, రోజువారీ కూరల్లోకి ఈ పులుసు చాలా చాలా బాగుంటుంది. అలాగే అతి తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది నా స్టైల్లో చేస్తున్నాను, ఒకసారి ట్రై చేసి చూడండి. మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కడాయిలో తీసుకొని ఒక టీ స్పూను ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసేసుకొని కొద్దిగా దూరగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకునేసి తర్వాత ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోండి. ఈ ఉల్లిపాయలు కొంచెము వేగిన తర్వాత ఇందులోకి రెండు టమాటాలు ఈ విధంగా కొంచెము పెద్దగానే కట్ చేసుకోండి. ఇది కూడా కొద్దిసేపు వేపిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు, అలాగే పసుపు పొడి, ధనియాల పొడి, కొద్దిగా మీకు కారానికి సరిపడేటటువంటి కారం కూడా వేసేసుకునేసి ఒక రెండు నిమిషాల పాటు ఈ టమాటా అంతా కూడా ఈ విధంగా మ్యాష్ చేస్తూ దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత బెండకాయలు తీసుకొని ఒక పావు కిలో తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగేసుకునేసి ఈ మనకు కావలసిన సైజు, అంటే నాకు ఈ సైజు సరిపోతుంది అందుకని ఈ సైజు చేశాను. కొంతమంది పొడవుగా కూడా కట్ చేసుకుంటారు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఆయిల్లో వేయించిన తర్వాత ఒక కప్పు వరకు నీళ్లు పోసేసుకోండి. నీళ్లు పోసుకొని దీన్నంతా కూడా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులో మనము మూత పెట్టేసుకునేసి కొద్దిసేపు మనం ఉడకనించాలి. మరి ఎక్కువసేపు ఉడికించద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ లోపల ఈ పుట్నాల పప్పు ఉంది కదా, అది గ్రైండర్లో వేసుకొని పౌడర్ చేసేసుకుంటే ఈ విధంగా మనకు పొడిలాగా వస్తుంది. దీన్ని రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకొని కొద్దిసేపు నీళ్లతో దీన్ని కొద్దిగా నీళ్లు వేసేసుకొని కలిపేసుకుని దీన్ని పక్కన ఉంచేసుకోండి. ఈ లోపల ఇది ఉడికిపోయింది కదా, ఇది ఉడికిన ఇది మరీ ఎక్కువ ఉడికించేయద్దు, బెండకాయ అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇందులోకి చింతపండుని ఒక ఐదు నిమిషాల ముందుగా నీళ్ళలో పెట్టేసుకునేసి ఈ విధంగా నాననించుకోండి. ఈ చింతపండు పేస్టు మీకు రుచికి సరిపడినంత ఇందులో వేసుకోండి. ఒకవేళ మీకు చింతపండు నచ్చలేదు అంటే మామిడికాయల సీజన్ అయితే మామిడికాయ వేసుకోండి, లేదు అంటే ఆమ్చూరు పౌడర్ కూడా ఇందులో వేసుకోవచ్చు. కానీ చింతపండు పులుసు వేస్తే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. దీన్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు పెట్టేసుకునేసి ఈ విధంగా ఉడికించేసుకునేసి, ఆల్రెడీ మనము ఈ పుట్నాల పప్పు పౌడర్ ఉంది కదా, వాటర్లో కలిపి పెట్టుకున్నాం కదా, అది ఇంకొకసారి ఈ విధంగా కలిపేసుకునేసి ఇందులో వేసేసుకోవటమే. మరీ ఎక్కువ పుట్నాల పప్పు పౌడర్ వేయద్దు, చల్లారిన తర్వాత పులుసు అనేది చాలా చిక్కబడిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక కప్పు నీళ్లు వరకు నీళ్లు వేసేసుకునేసి దీన్నంతా కూడా ఒకసారి కలిపేసుకునేసి మీడియం ఫ్లేమ్లోనే దీన్ని ఉడికించుకొని ఇంకొక మారు ఒక రవ్వ మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. ఈ మూత పెట్టి ఉడికించటం వల్ల ఆవిరంతా కూడా లోపల పులుసులోకి పడుతూ ఆ టేస్ట్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది. అందుకే నేను ఇన్నిసార్లు మూత పెట్టి మూత తీస్తున్నాను. అంతే, మన కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సూపర్ టేస్టీ కలర్తో మనకు కొత్తిమీర కూడా చల్లేసుకుంటే సూపర్ టేస్టీగా అదిరిపోతుందండి. రోజువారీ కూరల్లోకి ఇది చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది చపాతీకి, దోశకి, రైస్కి, రోటీకి, పూరీకి, దేంతో అయినా కూడా చాలా చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ బనానా చిప్స్ ఎలాగ చేయాలనేది కూడా వీడియో చేస్తున్నాను. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Nari's Kitchen. Thanks for watching.